ఈరోజు పాస్టర్లు పాస్టర్లు ఏం చెప్తున్నారంటే, అందరూ కాదు, కొందరున్నారు, వాళ్ళు ఎక్కువ గోల్ చేస్తున్నారు, ఈ మంచోళ్ళు ఏమో కాముగా కూర్చొని ఉన్నారు. అది ప్రాబ్లం. దేశం ఎందుకు చెడిపోయిందంటే చెడ్డోళ్ళని బట్టి కాదట, మంచోళ్ళు నోటి మీద ఏలేసుకున్నవాటంట. మన రాజమండ్రిలో ఓ పాస్టర్ అమ్మ చెప్తుంది, చాలా పేరున్న పాస్టర్ అమ్మ, ఆమె చెప్తుంది, మనం దేవుడికి ఇస్తేనే మనకు ఆయన ఇస్తాడు. మీరు బ్లెస్ అవ్వాలనుకుంటున్నారా, ఆయనకి ఇవ్వండి. మరి పేదవాడి సంగతి ఏంటి అంటే గొప్ప వాళ్ళనే దీవిస్తాడనమాట దేవుడు. అది కూడా గొప్ప వాళ్ళలో ఇచ్చేవాళ్ళనే దీవిస్తాడనమాట, పేదవాళ్ళకి ఏం చేయడు ఆయన. నీతిమంతుని మీద అనీతిమంతుని మీద ఏకరీతిగా వర్షము కురిపించేవాడు కదా ఈ దేవుడు. మర్చిపోయావా పాస్టరమ్మా? మర్చిపోయావా నువ్వు? వాక్యం వస్తే మాట్లాడాలి, లేకపోతే నోరు మూసుకుని కూర్చోవాలి. టెక్స్ట్ బుక్ బయటికి వెళ్ళి మాట్లాడేటువంటి అధికారం నీకు లేదు. ఈ దేవుడి దగ్గరికి వచ్చి ఏమిస్తావు ప్రభు అని నువ్వు అడగడానికి వీల్లేదు. ఎందుకో తెలుసా? ఈయన నీకు ఇవ్వాల్సిందంతా ఇచ్చేశాడు, ప్రాణం కూడా ఇచ్చేశాడు.